మనలో చాలామంది నిశ్శబ్దంగా ఉండటాన్ని, మాటలు మాట్లాడకుండా ఉండటాన్నే మౌనం అని అనుకుంటారు. కానీ హిందూ ఆధ్యాత్మికతలో మౌనం అనేది కేవలం మాటలు మాట్లాడకపోవడం కాదు. అది ఒక లోతైన అనుభవం. అది ఒక మహాతత్వం. మన అంతరాత్మను దర్శించే దివ్యద్వారం. ఇది శబ్దరహితను మించి మనస్సు ప్రశాంతతకు, ఆత్మ విజ్ఞానానికి, సాక్షాత్తు బ్రహ్మజ్ఞానానికి వారధిగా మారుతుంది. మౌనం యొక్క గొప్పతనాన్ని మన పురాతన గ్రంథాలలో ఋషులు ఎంతో స్పష్టంగా వివరించారు. వాటిలో కొన్నిటిని ఇప్పుడు చూద్దాం. ఋగ్వేదంలో ఒక అమూల్యమైన మాట ఉంది. మౌనతే కళ్యాణం. అంటే మౌనం వల్లనే శుభం కలుగుతుంది అని. ఇది కేవలం మాటలు ఆపడం కాదు, మన అంతరంగంలో కలిగే కల్లోలాన్ని శాంతింపచేయటం. మనస్సు మౌనంగా ఉన్నప్పుడు అశాంతి తొలగిపోతుంది, స్పష్టత వస్తుంది. అప్పుడు మనం తీసుకునే నిర్ణయాలు, చేసే పనులు శుభప్రదంగా ఉంటాయి. ఉదాహరణకు కోపంతో ఉన్నప్పుడు నోరు తెరిస్తే అగ్ని లాంటి మాటలు వస్తాయి. అదే క్షణంలో మౌనం వహిస్తే ఆ కోపం తగ్గుతుంది. మన సంబంధాలు చెడిపోకుండా ఉంటాయి. ఇది మౌనం వల్ల కలిగే తక్షణ శుభం. రమణ మహర్షులు ఆధునిక కాలపు మహాజ్ఞాని. మౌనం గురించి ఎంత అద్భుతంగా చెప్పారు అంటే, మౌనం గురువు ఉపదేశం. శబ్దం లేని జ్ఞానం గురువు చెప్పే శబ్దాల కన్నా ఆయన మౌనం గొప్ప ఉపదేశం. ఇది సాధారణంగా అర్థం చేసుకోవడం చాలా కష్టం. రమణ మహర్షుల దగ్గరికి ఎందరో సందేహాలతో వచ్చేవారు. ఆయన తరచుగా మౌనంగా కూర్చునేవారు. ఆ మౌనం నుండే ఎన్నో సందేహాలు తొలగిపోయేవి. ఎందరో శిష్యులు తమ అంతరంగంలోకి చూసుకొని జ్ఞానాన్ని పొందేవారని చెప్పేవారు. ఎందుకంటే మౌనంలోనే అసలైన జ్ఞానం ఉంటుంది. మాటలు మన మనసుని, బుద్ధిని మాత్రమే చేరుకుంటాయి. కానీ మౌనం మన హృదయాన్ని, ఆత్మను నేరుగా తాకుతుంది. మౌనాన్ని మన ఋషులు మూడు ప్రధాన రకాలుగా విభజించారు. ఈ మూడు స్థితులను సాధించడం ద్వారా మనం క్రమంగా బ్రహ్మ సత్యాన్ని చేరుకోవచ్చు. మొదటిగా మాటల మౌనం. ఇది మనం సులభంగా అర్థం చేసుకునే మౌనం. అనవసరమైన మాటలు, నిందలు, ఇతర వ్యక్తుల గురించి మాట్లాడుకోవటం, ఇలాంటి వాటన్నిటికీ దూరంగా ఉండి నిశ్శబ్దంగా ఉండి సాధన చేయాలి. ఉదాహరణకు మీరు ఒకరోజు ఎంత సమయం అనవసరంగా మాట్లాడుతున్నారో గమనించండి. టీవీ చూస్తూ, ఫోన్ మాట్లాడుతూ, ఇతరులతో కాలక్షేప కబుర్లు చెప్పడం అనేది ఎంత శక్తిని వృధా చేస్తుందో ఆలోచించండి.
మాటల మౌన సాధన చేస్తే మన శక్తి నిలబడుతుంది, మన మాటలకు విలువ పెరుగుతుంది. రెండవది ఆలోచన మౌనం. ఇది మాటల మౌనం కంటే కొంచెం కష్టమైన పని. మనస్సులో నిరంతరం వచ్చే ఆలోచనలను నియంత్రించడం. మన మనస్సు ఒక కోతి లాంటిది. నిరంతరం ఒక కొమ్మ నుండి మరో కొమ్మకు గెంతులేస్తూనే ఉంటుంది. గతం గురించి చింతిస్తూ, భవిష్యత్తు గురించి భయపడుతూ వర్తమానాన్ని కోల్పోతుంది. ఆలోచన మౌనం అంటే ఈ ఆలోచనల ప్రవాహాన్ని పూర్తిగా ఆపడం కాదు, వాటిని గమనిస్తూ వాటికి బానిస కాకుండా ఉండటం. మెడిటేషన్ అనేది ఆలోచన మౌనాన్ని సాధించడానికి ఒక గొప్ప మార్గం. ఇక మూడవది ఆత్మ మౌనం. ఇది మౌనంలో అత్యున్నత స్థితి. ఇది మాటలు మరియు ఆలోచనల మౌనాలను అధిగమించిన తర్వాత లభించే అంతర్గత శాంతి. ఈ స్థితిలో బయట శబ్దాలు, అంతర్గత ఆలోచనలు మిమ్మల్ని ప్రభావితం చేయవు. మీ హృదయం ప్రశాంతంగా, ఆనందంగా ఉంటుంది. మీరు నిజమైన ఆత్మస్వరూపాన్ని, పరమాత్మతో మీ అనుబంధాన్ని అనుభవిస్తారు. ఇది జ్ఞానంతో కూడుకున్న మౌనం. ఇక్కడే మీరు బ్రహ్మ సత్యాన్ని దర్శించగలుగుతారు. ఈ మూడింటి సాధనలో మనం మన నిజస్వరూపాన్ని తెలుసుకోవచ్చు. బాహ్య ప్రపంచం యొక్క గందరగోళం నుండి విముక్తి పొంది అంతర్గత శాంతిని అనుభవించవచ్చు. అద్వైత సిద్ధాంతాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన జగద్గురువు ఆది శంకరాచార్యులు. ఆయన ఎన్నో భాష్యాలు, స్తోత్రాలు రాశారు. అద్భుతమైన వాదన పటిమ కలిగిన వారు. కానీ అంతకంటే ఎక్కువగా మౌనంగా ఉండేవారు. ఎందుకంటే మౌనమే పరబ్రహ్మస్థితి అని తెలిసిన మహాజ్ఞానులు వారు. వారి వాదనల ద్వారా వాస్తవాన్ని వివరించిన నిజమైన అనుభవం మౌనంలోనే కలుగుతుందని వారికి తెలుసు. వారి జీవితం, వారి బోధనలు మౌనం యొక్క శక్తిని నిదర్శనం. మౌనం సాధన చేయడం అనేది కేవలం సన్యాసం లేదా ఆధ్యాత్మిక గురువులు మాత్రమే సంబంధించినది కాదు. మన దైనందిన జీవితంలో కూడా దాన్ని అభ్యసించవచ్చు. ప్రతిరోజు కొన్ని నిమిషాలు కేటాయించండి. రోజులో కనీసం 10 నుండి 15 నిమిషాలైనా సరే ఎవరూ లేని ప్రశాంతమైన చోట్లో కూర్చోండి. మాటలు మాట్లాడకుండా ఫోన్, టీవీ లాంటి వాటన్నిటికీ దూరంగా ఉండండి. మీ మనస్సు ప్రశాంతంగా ఉంచడానికి ప్రయత్నించండి. మొదట మీ మనస్సులో ఎన్నో ఆలోచనలు వస్తాయి. వాటిని ఆపడానికి ప్రయత్నించకండి. కేవలం వాటిని గమనించండి. అవి మేఘాల వలె వచ్చిపోతున్నాయని గ్రహించండి. మీరు ఆ ఆలోచనలు కాదు, వాటిని చూస్తున్న సాక్షి అని అర్థం చేసుకోండి. మీ శ్వాసపై దృష్టి పెట్టండి. శ్వాస లోపలికి వెళ్ళేటప్పుడు, బయటికి వచ్చేటప్పుడు కలిగే అనుభూతిని గమనించండి. ఇది మీ మనస్సును వర్తమానంలో ఉంచుతుంది. మీరు శ్వాసపై దృష్టి పెట్టినప్పుడు క్రమంగా మీ మనస్సు నిశ్శబ్దాన్ని అనుభవిస్తుంది. ఆ నిశ్శబ్దం మీ హృదయం లోపల నుండి వస్తుంది.
ఇది బాహ్య శబ్దం కాదు, అంతర్గత శాంతి. ఇతరులతో మాట్లాడేటప్పుడు వారి మాటలను పూర్తిగా శ్రద్ధగా వినండి. వారి మాటల మధ్యలో వచ్చే ఖాళీని నిశ్శబ్దంగా గమనించండి. ఇది మీ వినికిడి శక్తిని పెంచుతుంది. మౌనం కేవలం ధ్యానం కాదు, ఇది మన జీవితాన్ని మన ఆత్మ నుండి నిజంగా తెలుసుకునే మార్గం. మన లోపల ఉన్న అనంతమైన జ్ఞానాన్ని, ప్రేమను, శాంతిని కనుగొనే యాత్ర. మనం నిత్యం బయట ప్రపంచంలో ఆనందాన్ని వెతుక్కుంటాం, వస్తువుల్లో, వ్యక్తుల్లో, సంఘటనల్లో. కానీ నిజమైన ఆనందం, శాంతి మనలోనే ఉన్నాయి. మౌనం అనేది పరమార్థమైనది. శబ్దం ఎక్కడ ఆగిపోతుందో ఆ మౌనంలోనే పరమాత్మ నివసిస్తాడు. ఈ సృష్టి అంతా శబ్దం నుండి పుట్టిందని చెప్తారు. ఆ శబ్దం లయం అయ్యే చోట నిశ్శబ్దంలోనే మూల సత్యం ఉంటుంది. మనం ఆ మౌనాన్ని అనుభవించగలిగితే ముక్తి దాదాపు చేరినట్టే. అది ఆత్మకు పరమాత్మకు మధ్య వారధి. ఇది కేవలం మాటలను ఆపడం కాదు, మన అంతరంగంలో అంతులేని శాంతిని, జ్ఞానాన్ని కనుగొనడం. చివరిగా మీకో చిన్న ప్రశ్న. మీరు రోజులో కొన్ని నిమిషాలు మౌనంగా గడపడానికి సిద్ధమా? ఈ క్షణం నుండే ఈ సాధనను ప్రారంభించి మీ జీవితంలో వచ్చే మార్పులను గమనించండి. మీ అనుభవాలను కామెంట్స్ ద్వారా పంచుకోండి. మరి ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కూడా తెలియచేయండి.